హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి నిరుద్యోగ వృద్ధి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా cm chandrababu naidu గారు భారీ శుభవార్త అయితే తెలిపారు. ఉద్యోగాలు లేకుండా ఎవరైతే ఇంట్లో ఖాళీగా ఉన్నారో, చదువుకొని కూడా ఉద్యోగం లేని వారికి cm chandrababu naidu గారు నెలకైతే మూడు వేల రూపాయలు అయితే ఇస్తానని చెప్పారు. మరి ఎంతవరకు చదివిన వాళ్ళకి ఈ డబ్బులు అయితే వస్తాయి, అలా దీనికి అర్హులు ఎవరు, అలాగే అనర్హులు ఎవరు అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా క్లారిటీగా చెప్తాను. దాంతో పాటుగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో కొత్త వాలంటీర్లను తీసుకుంటారా లేదనుకుంటే పాత వాలంటీర్లని కంటిన్యూ చేస్తారా అనే దాని గురించి కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తానండి. సో that skip చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది స్కిప్ చేసి చూస్తున్నారండి. సో స్కిప్ చేసి చూడకుండా చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదండి. లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు cm chandrababu naidu గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. డిగ్రీలు చదువుకొని కూడా ఎట్లాంటి ఉద్యోగాలు లేకుండా ఇంటి వద్దనే ఉండి ఖాళీగా ఉన్నారు. వారందరికీ కూడా cm chandrababu naidu గారు నెలకి మూడు వేల రూపాయలు అనేది వారికి ఆర్థిక సహాయం అనేది అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. మనకు ఇప్పుడే కాదండి, ఇంతకు ముందు cm chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు కూడా మనకు యువనేస్తం అనే పథకం అనేది నిరుద్యోగులకు సో కల్పించడం జరిగింది. అప్పుడు కూడా ప్రతి ఒక్క నిరుద్యోగికి వెయ్యి రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. వారి ఖాతాల్లోకి అయితే జమ అయితే చేశారు. మరి అదే విధంగా ఇప్పుడు కూడా మనకు యువనేస్తం కాకుండా యువగళం అనే పథకాన్ని అయితే నిర్మించారన్నమాట. నిరుద్యోగుల వరకు నిరుద్యోగుల వరకు ఈ పథకాన్ని అయితే అమల్లోకి అయితే తీసుకొచ్చారు. దీనికి మనకు ఈ నెల పన్నెండవ తారీఖున అంటే రేపే అండి, రేపే మనకు ప్రమాణ స్వీకారం అనేది cm chandrababu naidu గారు గన్న గన్నవరం విమానాశ్రయం సమీపంలో కేసరవల్లి గ్రామంలో మనకైతే రేపు ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకైతే ముహూర్తం కూడా ఉంది. సో అప్పుడు మనకైతే ఆ ప్రమాణ స్వీకారంలోనే మనకు సంతకం అయితే పెట్టబోతున్నారు. సో ఈ యువగళానికి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల వారి ఖాతాల్లోకైతే మూడు వేల రూపాయలు అనేది వారికి ఆర్థిక సహాయంగా కల్పిస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే దీనికి మనం ముందుగా అనర్హులు ఎవరు అని చూసుకుందాము. అనర్హులు ఎవరు అన్నట్లయితే దీనికైతే ఐదు ఎకరాల మాగాని ఉన్నవాళ్ళు అర్హులైతే కాదండి. అంటే మీకు అర్థమైందా? ఐదు ఎకరాల పొలం ఉన్న వాళ్ళకి ఈ డబ్బులైతే రాదు. మీరు డిగ్రీలు చదివి ఉంటే ఐదు ఎకరాల పొలం కనుక మీకు ఉంటే ఇదనేది మీకైతే రాదండి. ఆ తర్వాత చూసుకుంటే మీ ఇంట్లో కనుక నాలుగు చక్రాల వాహనం కనుక ఉన్నట్లయితే ఇదనేది దీనికి అర్హులైతే కారు. సో మీకు అర్థమైంది అనుకుంటా. వీరు మాత్రం దీనికి డిగ్రీ చదువున్నా కూడా అనర్హులండి. తర్వాత చూసుకున్నట్లయితే మనం తర్వాత ఎంతవరకు చదివిన వాళ్ళకి ఇవి వస్తాయి అనుకుంటే డిగ్రీ, పాలిటెక్నిక్, IT, so ఇవంతా చదివిన వాళ్ళకి డిగ్రీ పాస్ అయ్యి ఆ తర్వాత చదివిన వాళ్ళకి సో వీరందరికీ కూడా ఇవైతే వస్తాయండి. పాస్ అయ్యి ఉంటేనే వస్తాయి. ఆ తర్వాత పాస్ అయ్యి వన్ ఇయర్ అయితే అయి ఉండాలి. వన్ ఇయర్ ఎందుకు అయి ఉండాలి అంటే నిరుద్యోగ అభివృద్ధి అంటేనే మనకు చదివి ఉద్యోగాల కోసం తిరిగి అయినా కూడా మనకు ఉద్యోగం రాలేదు రాలేదు కాబట్టే తిరిగి తిరిగి ఉద్యోగం రాలేదు కాబట్టి నిరుద్యోగ అభివృద్ధిగా నిరుద్యోగులకు సో మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయం అనేది చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. సో తర్వాత వయోపరిమితి అంటే ఏజ్ లిమిట్ ఎంత ఏజ్ వాళ్ళకి ఇస్తారు అని చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల వాళ్ళకైతే ఈ డబ్బులు అనేది ఇస్తామనేది చెప్పడం జరిగిందండి. సో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే చెందుతాయి. సో మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఈ ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరూ కూడా గమనించుకోండి. ఆ తర్వాత ఏదైనా డౌట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే మీకు వెంటనే రిప్లై అయితే ఇస్తాను. సో తర్వాత వాలంటీర్లకైతే మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో భారీ షాక్ అండి వారికి మాత్రము. ఎవరైతే రాజీనామా చేశారో వాలంటీర్లు వారిని మాత్రమే తీసేస్తున్నారు. రాజీనామా ఎవరైతే చేశారో వాళ్ళనైతే తీసేస్తున్నారు. రాజీనామా చేయని వాళ్ళని మాత్రము ఉంచుకుంటున్నారు. సో వాళ్ళని మాత్రం తీయడం లేదండి. సో వాలంటీర్లు ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. కేవలం రాజీనామా చేసిన వాళ్ళు మాత్రమే భయపడాలి, వాళ్ళని మాత్రం పెట్టుకునే అవకాశం లేదు. సో దీంట్లో చాలా మంది డిగ్రీ చదువు ఉండాలా, ఎంత చదువు ఉండాలా అని అడుగుతూ ఉన్నారు. డిగ్రీ అయితే అవసరం లేదండి. మనకు కొత్తగా కూడా ఈ అప్డేట్ అనేది రావడం జరిగింది. డిగ్రీలతో పని లేదు. మామూలుగా టెన్త్ ఇంటర్కే మనకు ఇంతకుముందు ఎలా తీసుకున్నారో అదే విధంగా తీసుకుంటారు. సో ఇప్పుడు కూడా మనకు డిగ్రీ ఇంటర్ చదివిన వాళ్ళకి ఈ వాలంటీర్ పోస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఆ తర్వాత పదివేల రూపాయలు అనేది పెంపు అయితే చేస్తున్నారు. సో ఈ విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు ఉన్న వాళ్ళకందరికీ కూడా పదివేల రూపాయలు అనేది పెంపు అయితే చేస్తారు. ఆ తర్వాత ఎవరైనా లేకపోతే ఇంటర్ టెన్త్ చదివిన వాళ్ళని తీసుకుంటారు. ఏదైనా ఎగ్జామ్ పెట్టి తీసుకుంటారా అని చూసుకున్నట్లయితే ఏమీ ఎగ్జామ్ కూడా పెట్టరండి. ఎందుకంటే ఎగ్జామ్ పెట్టే అంత పెద్ద ఉద్యోగం అయితే కాదు, అలాగే ఇది పర్మనెంట్ జాబ్ కూడా కాదు. కాబట్టి ఒకవేళ ఎగ్జామ్స్ కనుక పెట్టి అలాగే డిగ్రీ కనుక క్వాలిఫికేషన్ కనుక ఉన్నట్లు కనుక అయితే మీకు ఖచ్చితంగా కూడా పదిహేను వేలు లేదంటే ఇరవై రెండు వేల వరకు జీతం అనేది ఇవ్వాల్సి వస్తుంది. కానీ దీనికి పదివేల రూపాయలు జీతమే కాబట్టి ఎట్లాంటి ఎగ్జామ్ పెట్టరు, అలాగే ఎట్లాంటి డిగ్రీలతో కూడా పని లేదు. జస్ట్ టెన్త్ ఇంటర్కే ఈ వాలంటరీ జాబ్స్ తీసేస్తారు. ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదండి. మీ ఉద్యోగాలు అయితే మీకే ఉంటాయి. అలాగే పదివేల రూపాయలు పెంపు అయితే చేశారు.
సో అలాగే ఇంకేంటంటే రాజీనామా చేసిన వాళ్ళు మాత్రమే తీసేస్తున్నారు కాబట్టి సో మిగతా ఎంతమంది ఉంటే గ్రామానికి ఐదు మందినే పెడతాను అని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే కొంతమంది అయితే ఆల్రెడీ ఎట్లాగో లేరు కాబట్టి, కొంతమంది ఎట్లాగో రాజీనామా చేసేసారు కాబట్టి వాళ్ళని వారికే తీస్తారు. ఎవరైనా అవసరమైతే మాత్రం మనకు జూలై ఒకటో తారీఖున నోటిఫికేషన్ అయితే జారీ చేస్తారు. అప్పుడు ఎవరైనా వాలంటరీకి జాబ్ వేసుకోవాలి అనుకుంటే అప్పుడు అప్లికేషన్స్ అయితే వెయ్యండి. అప్పుడు మీకు ఆ జాబ్ అనేది రావడం జరుగుతుంది. చాప్లెట్లో చూసుకున్నట్లయితే డిగ్రీలతో పని లేదండి, జస్ట్ టెన్త్ ఇంటర్ పాస్ అయి ఉంటే చాలు. పాస్ అయిన వాళ్ళకి మాత్రం ఈ జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా అయితే ఈ జాబ్ అనేది వస్తుంది. పాత వాలంటీర్లు కూడా ఎవరిని తీరండి, రాజీనామా చేసిన వాళ్ళు మాత్రమే మళ్ళీ కూడా పెట్టుకోరన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు నిరుద్యోగులకు ఎలా డబ్బులు వస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి అనే డౌట్ రావచ్చు. సో నిరుద్యోగులు వచ్చేసి మనకు జూలై ఒకటో తారీఖు నుంచి నోటిఫికేషన్ అయితే వస్తుంది. నిరుద్యోగులందరూ కూడా అప్పుడు అప్లై చేసుకోండి. అలా అప్లై చేయడం వల్ల మీరు అందులో ఎలిజిబిలిటీ అవుతారో లేదో మొత్తం కూడా చెక్ చేసి మీరు ఎలిజిబిలిటీ అయితే మీకైతే నేరుగా వచ్చి మీ ఖాతాలోకి డబ్బులు అయితే జమ అయితే అవుతుంది. సో దీనికి వయో పరిమితి నేను ముందుగానే చెప్పాను కదండి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి అలాగే ముప్పై ఐదు సంవత్సరాల లోపల వాళ్ళకి ఎవరైనా డిగ్రీ చదివి డిగ్రీ పాలిటెక్నిక్ డిగ్రీ పాలిటెక్నిక్ చేసి ఖాళీగా ఉన్నవారికి సో ఈ జాబ్ అనేది రావడం జరుగుతుంది. ఐటీఐ సో ఇవన్నీ కూడా చేసిన వాళ్ళకి ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మిగతా వాళ్ళకైతే రాదన్నమాట. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్నవారికి, అలాగే ఐదు ఎకరాల పొలం ఉన్నవారికి, మాగాని ఉన్నవారికి కూడా ఈ డబ్బులు అయితే రాదు. ఇవన్నీ చూసుకొని మీరు ఎలిజిబిలిటీ కాదో మీకే అర్థమవుతుంది. సో మీకు అర్థమైన తర్వాత వెంటనే కూడా జూలై ఒకటో తారీఖున మనకైతే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో అప్పుడు మీరు వెంటనే సచివాలయంలో అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఆగస్ట్ నెల నుంచి డబ్బులు అయితే కూడా ప్రతి మంత్ మూడు వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. సో చూసారు కదండి, మీకు అందరికీ కూడా క్లియర్గా క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు వెంటనే కామెంట్ చేయండి, నేనైతే మీకు వెంటనే రిప్లై అయితే ఇస్తాను. సో ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా రిప్లై అయితే ఇస్తున్నానండి. మీరు కూడా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.